Good afternoon students. మీకు ఒక మంచి విషయం చెప్తాను ఇప్పుడు. సిక్కిం రాష్ట్రం ఎక్కడుంది? టిబెట్, నేపాల్, భూటాన్ దేశాల మధ్యలో హిమాలయాల్లో ఒద్దికగా అమరినటువంటి ఒక చిన్న రాష్ట్రం సిక్కిం. ప్రపంచంలోనే ఎత్తైన పర్వత శిఖరాల్లో మూడోదైనటువంటి కాంచనజంగా పర్వత శిఖరం సిక్కింకి పశ్చిమ సరిహద్దుగా నిలిచిందనమాట. ఇది సిక్కిం రాష్ట్రం ఎక్కడుంది అంటే చెప్పాల్సిన ఆన్సరు టిబెట్, నేపాల్, భూటాన్ దేశాల మధ్యలో హిమాలయాల్లో ఒద్దికగా అమరినటువంటి ఒక చిన్న రాష్ట్రం సిక్కిం. ప్రపంచంలోనే ఎత్తైన పర్వత శిఖరాల్లో మూడోదైన కాంచనజంగా పర్వత శిఖరం సిక్కింకి పశ్చిమ సరిహద్దుగా ఉంది. అయితే భారతదేశంలో సిక్కిం ఎప్పుడు అంతర్భాగం అయ్యింది అంటే 1975లో సిక్కిం 22వ రాష్ట్రంగా భారత యూనియన్లో అంతర్భాగమైంది. అంతవరకు ఇది బౌద్ధ రాజ్యంగానే సిక్కిం ఉండేది. మరిన్ని విశేషాలు సిక్కిం గురించి రేపటి ఎపిసోడ్లో చెప్తాను.